చూడండి ఫ్రెండ్స్, దీనికి ఎలాంటి గేట్ సిస్టమ్ ఉండదన్నమాట.
కదా.
ఆటోమేటిక్గా హెయిర్ హెయిర్ తీసుకొని హెయిర్ ద్వారా వాటర్ని అంతా కూడా కిందికి పంపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, చాలా మన ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద ఆటోమేటిక్ సైఫన్ కూడినటువంటి Sarala Sagar అంటారు. ఇది మనకు మదనాపురం మండలం శంకరమ్మపేటలో గ్రామంలో ఈ రాజా రామేశ్వరరావు నిర్మించినటువంటి అతిపెద్ద
సరే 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 ఓకే. బండి తీసుకొని వచ్చేవాడు.
చెరువు. అంటే ఇప్పుడు నువ్వు ఓపెన్ చేస్తేనే అవుతుంది అది.
ఓపెన్ ఏ తీయవలసిందే ఫస్ట్.
హెయిర్ తీయాలి, హెయిర్ తీస్తే ఆటోమేటిక్గా ఎత్తుకుంటుందా?
అంటే నీళ్ళు కూడా ఒత్తిడి కూడా ప్రెషర్ ఉండాలి.
ప్రెషర్ ఉంటేనే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది.
ఇదవుతుంది, లేదంటే ఎత్తుకోదు.
ఓకే, ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆటోమేటిక్ సైఫాన్ సిస్టమ్ గల Sarala Sagar మదనాపూర్ మండలంలో ఈ డ్యాము రాజులు నిర్మించినటువంటి ఈ డ్యామును ఈరోజు వాటర్ లెవెల్ పెరిగితే ఆటోమేటిక్గా ఇది ఓపెన్ అవుతుంది.
అనుకుంటా.